మాట మనం చదువుకుందాం. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 15వ వచనంలో ఒక మాట మనం చదువుకుందాం. నేడు అనబడు సమయముండగానే ప్రతి దినమును ఒకనినొకడు బుద్ధి చెప్పుకొనుడి, ఏలయనగా మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసం అంతము మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడలని క్రీస్తులో పాలివారమై ఉందుము. ఈ వాక్యాన్ని ప్రభు మన ముందుకు తీసుకుని వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఈ వాక్యములో ఉన్నటువంటి ఆంతర్యాన్ని కొద్ది నిమిషాలు మనం మరి ఆలోచిద్దాం. ప్రభు మనతో మాట్లాడుతున్నారు. పరిశుద్ధాత్ముడు మనకు ఏదో చెప్పాలని ఆయన ఆశపడుతున్నాడు. మెలకువగా ఉండి దేవుని స్వరాన్ని మనము విందాం. ప్రశస్తమైన మాట, చక్కని మాట ఊట వలె మనల్ని, మన హృదయాన్ని తడుపుతుంది. అదేమిటంటే, నేడు అనబడు సమయముండగానే ప్రతి దినము ఒకనినొకడు బుద్ధి చెప్పుకొనుడి అని రాయబడినటువంటి మాట. దేవుని బిడ్డలారా, నేడు అనబడు సమయం ఉండగానే ప్రతి దినము అనుదినము ఒకనినొకడు బుద్ధి చెప్పుకోవాలి. దీని అర్థం ఏమిటి? ఇందులో మొదటి మాట, నేడు అనబడు సమయముండగానే. ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రియ సహోదరుడా, సహోదరి, నేడు అనబడు సమయముండగానే. సమయము అనేది చాలా ప్రాముఖ్యమైనది. మన జీవితంలో, మన దేహములో ప్రాణమున్నంత వరకు, మనము బ్రతికి ఉన్నంత వరకు మన జీవితంలో మనం చేయవలసినటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి పని, అతి ప్రాముఖ్యమైనటువంటి కార్యం నేడు అనబడు సమయముండగానే. ఏం చేయాలి? ఒకసారి మరి సౌలు అనే ఒక వ్యక్తి గుర్రం మీద పోతున్నాడు. ఆకాశం మీద నుండి, ఆకాశములో నుండి దేవుని వెలుగు అతని మీద ప్రకాశించింది.
వెంటనే ఆ వెలుగులో క్రింద పడిపోయాడు. అలా దొర్లుతూ మాట్లాడుతున్నాడు, ప్రభువా నీవు ఎవడవు అని చెప్పి. అప్పుడు మరి ప్రభు మాట్లాడుతున్నాడు, యేసయ్య నీవు హింసించే యేసుని నేను అన్నాడు. అయితే దేవుని బిడ్డలారా, అక్కడ మార్గములో సౌలు పోవటం, సౌలు మీద ప్రకాశమానమైన వెలుగు పడటం, ఆ వెలుగులో అతను గుర్రం మీద నుంచి కింద పడిపోయి గ్రుడ్డివాడై అలా తడుములాడటం, ఇదంతా జరుగుతుంది. కన్నులు కనిపించటం లేదు, గ్రుడ్డివాడై అలా చూస్తున్నాడు. అప్పుడు మరి ఒక ప్రశ్న, ఒక మాట మాట్లాడుతున్నాడు. ప్రభువా నీవు ఎవడవు అంటున్నాడు. ప్రభు చెప్తున్నాడు, నీవు హింసించే యేసుని అన్నాడు. తర్వాత మూడోది, ఇప్పుడు నేనేమి చేయాలి అని అడుగుతున్నాడు. చూసారా, తన మార్గములో తన బాటలో ప్రయాణం చేస్తున్నాడు. ఆకాశములో నుండి ప్రకాశమానమైన వెలుగు ఒకటి అతని మీద పడింది. ఆ వెలుగు పడుటతో అతని కన్నులు కనపడకుండా ఆ మహా తేజస్సుకి తట్టుకోలేక తాళలేక క్రిందపడి గ్రుడ్డివాడై తడిమిలాడుతున్నాడు. ఆ చీకటిలోనే అంధకారంలోనే ఒక ప్రశ్న అడుగుతున్నాడు, ప్రభువా ప్రభువా నీవు ఎవడవు అంటున్నాడు. చూసారా దేవుని బిడ్డలారా, నేడు అనబడు సమయముండగానే నీ జీవితంలో నీ నోటితో, నీ పెదవులతో, నీ నాలుకతో ప్రభువా అని పిలవాలి. ప్రభు ఒకడున్నాడు. వాక్యం అంటుంది, మనకందరికీ తండ్రి ఒక్కడే, భూమి ఆకాశములను కలుగు చేసిన దేవుడు, సృష్టికర్త. మనందరికీ ప్రభు ఒక్కడే, ప్రియ రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆత్మ ఒక్కటే, పరిశుద్ధాత్ముడు. త్రియేక దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. కాబట్టి వాక్యం అంటుంది, యేసు ప్రభు అని నీ నోటితో నీవు ఒప్పుకోవాలి. ప్రతివాని నాలుక యేసుక్రీస్తు నామాన్ని స్తుతించాలి. ప్రతివాని మోకాలు యేసుక్రీస్తు నామాన వంగాలి.
నీవు చనిపోకముందు క్రీస్తును ఎరిగి, యేసుని తెలుసుకొని, యేసు ప్రభు అని ఒప్పుకొని, యేసు క్రీస్తు రక్తములో కడగబడి, మారు మనసు పొంది, బాప్తిస్మం పొంది, దేవుని సన్నిధిలో, దేవుని మందిరములో జీవితాన్ని పెట్టుకోవాలి. ఈ మాటల అనుకరణలో ఇక్కడ ఒక వాదం జరుగుతున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఒకరు నరుడు, మరొకరు దేవుడు. నరుడు సౌలు. అంతవరకు ఇప్పుడు ప్రభువా అని ఎవరిని పిలిచాడు, ఆ ప్రభు యొక్క పిల్లలను, దేవుని సంఘాన్ని, మందిరాన్ని హింసిస్తూ, వేధిస్తూ, పలు రకాలుగా ప్రార్థన చేసే వారిని హింసిస్తున్నాడు, కొడుతున్నాడు, దుర్భాషలాడుతున్నాడు, అధికారులకు అప్పగిస్తున్నాడు, తీసుకుని వెళ్ళి చెరలో వేయిస్తున్నాడు, ఎంతగానో బాధ పెడుతున్నాడు. అయితే ఇప్పుడు అంటున్నాడు, ప్రభువా నీవు ఎవడవు అంటున్నాడు. ఏ ప్రభు పిల్లలను, ఏ ప్రభు సంఘాన్ని అలా చేస్తున్నాడు, ఆ ప్రభువే అతని మీద వెలుగుగా పడ్డాడు. యేసయ్య చెప్పాడు, నేను లోకమునకు వెలుగుని, నిజమైనటువంటి వెలుగుని. ఈ వెలుగు చీకటి అనే ఈ లోకములో ప్రకాశిస్తూ ఉంది. అందరూ చీకటిని ప్రేమిస్తున్నారు, చీకటి క్రియలు చేస్తున్నారు, వెలుగునద్దుకు రావటం లేదు. ఎవరైనా వెలుగు దగ్గరకు వస్తే వారు చీకటి క్రియలు తొలగించుకొని రక్షింపబడతారు, నిత్య వెలుగు నిత్య జీవములో ప్రవేశిస్తారని. కాబట్టి ప్రియా సహోదరుడా, సహోదరి, ప్రభువా నీవు ఎవడవు? ప్రభు అడుగుతున్నాడు. నేను నీవు హింసించే యేసుని. మూడో మాట, ఇప్పుడు నేనేమి చేయాలి? ప్రభు చెప్పాడు, తిన్నగా వీధిలోకి, పట్టణములోకి వెళ్ళు, అక్కడ ఒక దైవజనుడు నీ కొరకు ఎదురు చూస్తూ ఉంటాడు. నువ్వేం చేయాలో ఆ దైవజనుడు నీకు అన్ని విషయాలు చెప్తాడు. ఆ దైవజనుడు నీతో చెప్పినట్లు చేయి అని ఆ రీతిగా చెప్తాడు. వెంటనే అతడు మరి గ్రుడ్డివాడై తడువులాడుకుంటూ అలా పట్టణములోకి వెళ్ళి, దేవుడు చెప్పిన వీధిలోనికి వెళ్ళి అక్కడ దేవుడు చెప్పినట్లుగా ఒక దైవజనుడు అననీయ అనే ఒక వ్యక్తి అతని కొరకు ఎదురు చూస్తూ ఉండగా ఆ దైవజనుని కలుసుకొని ఆ దైవజనుని నోటి మాట చొప్పున అతడు చేశాడు. దైవజనుడు చెప్పాడు, నీ పాపములు కడిగి వేసుకో, నీవు మారు మనసు పొందు, పాప క్షమాపణ పొందు, బాప్తిస్మం పొందు అని చెప్పాడు. పాపాలు కడిగి వేసుకున్నాడు, మారు మనసు పొందాడు, పాప క్షమాపణ పొందాడు, బాప్తిస్మం పొందాడు. దేవాలయములో ప్రార్థన చేస్తూ పరవశుడై దేవుణ్ణి చూశాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. నేడు అనబడు సమయముండగానే ప్రియా సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో ఈ పనులు చేయాలి. ఇది ప్రపంచములో, భూలోక జీవితంలో, నీ వ్యక్తిగత జీవితంలో అన్నిటికంటే ప్రాముఖ్యమైనది. నేడు అనబడు సమయముండగానే నీవు రక్షణ పొందాలి. యేసు ప్రభు అని నీవు ఒప్పుకోవాలి. యేసు క్రీస్తు రక్తములో నీవు కడగబడాలి. నీవు మారు మనసు పొందాలి, బాప్తిస్మం పొందాలి. నీ నాలుక ప్రభువుని స్తుతించాలి. నీ మోకాలు యేసుక్రీస్తు నామాన వంగాలి, ప్రార్థించాలి. అప్పుడే నీవు రక్షణ పొందినట్లు. అందుకే వాక్యములో రాయబడింది, నేడే రక్షణ దినం, అనుకూల సమయం. దేవుని బిడ్డలారా, రక్షణ దినం, అనుకూల సమయం, ఇదే అనుకూల సమయం అని దేవుని వాక్యములో రాయబడింది. నేడే రక్షణ దినం అని వాక్యములో రాయబడింది. ఇంకా ప్రకటన గ్రంథం 2వ అధ్యాయంలో మారు మనస్సు పొందుటకు దానికి సమయం ఇచ్చి తిని కానీ అనే మాట. మారు మనస్సు పొందుటకు దానికి సమయం ఇచ్చి తిని కానీ అంటాడు. మనందరికీ దేవుడు సమయం ఇచ్చాడు. ఆయుష్కాలాన్ని పొడిగిస్తున్నాడు. వాక్యములో రాయబడింది, నరుని ఆయుష్ 70 సంవత్సరాలు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరాలు అని చెప్పి, ఇలా దేవుడు మనల్ని ప్రేమించి మన ఆయుష్కాలాన్ని పొడిగించి మనల్ని ముందుకు నడిపిస్తున్నాడు, మనల్ని ప్రేమిస్తున్నాడు. అయితే ఆయన చెప్తున్నాడు, మారు మనస్సు పొందు, మారు మనస్సు పొందుటకు సమయం ఇచ్చాను, సమయం ఇచ్చాను, సమయం ఇచ్చాను. దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనుడి, ఆత్మ పూర్ణులై ఉండుడి.
దేవుని బిడ్డలారా, ఈ మాటలన్నీ కూడా వాక్యములో రాయబడి ఉన్నాయి. కాబట్టి మన జీవితంలో నేడు అనబడు సమయం ఉండగానే మారు మనస్సు పొంది ప్రభువుని స్తుతించాలి.